రెండు వేల రెండు రెండు వేల మూడు తర్వాత ఆ స్థాయిలో క్రీడా విభాగాన్ని ఎమ ఒక రకమైన మీ సహకారంతో, అది కూడా ఎంత ప్రియారిటీ ఇస్తా ఉంది మీడియా, మోస్ట్ ప్రియారిటీ స్పోర్ట్స్కి ఇస్తా ఉన్నారు మీరు. ఎందుకు? మన పిల్లలు మన పిల్లలు బాగా రాణిస్తున్నారు, వాళ్ళని సపోర్ట్ చేయాలి, వాళ్ళని ప్రమోట్ చేయాలి, వాళ్ళకి ఆ సపోర్ట్ ప్రమోషన్ ఉంటే మరింత రాణిస్తారని మీరు సపోర్ట్ చేస్తున్నారు, మేము సపోర్ట్ చేస్తున్నాం. దయచేసి అసోసియేషన్స్ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం, మీరు రెన్యువల్ చేసుకోండి. ఇక్కడ పిల్లల భవిష్యత్తు ఉంది. ఇక్కడ కొంతమంది టోర్నమెంట్ పేరుతో అనౌన్స్మెంట్ ఇచ్చేస్తున్నారు. వాళ్ళు ఐదు వేలు పదివేలు ఖర్చు పెట్టుకుని వాళ్ళ అమ్మ నాన్న వచ్చి ఆ పిల్లల్ని ఆడ ఆడిచ్చి వాళ్ళు ఏమనుకుంటున్నారు, మా పిల్లలు ఆడారు, మెడల్ వచ్చింది, మాకు ఇంక మాకు భవిష్యత్తుకు డోకా లేదనుకుంటున్నారు. అక్కడ అది ఆ అసోసియేషన్ రికగ్నైజేషన్, ఆ టీమ్ ఆ గేమ్ అక్కడ పెట్టింది కూడా మాకు తెలీదు, మాకు లెటర్ కూడా ఇయ్యరు. అక్కడేదో రాజకీయ నాయకులు చెప్పినారనో ఒక ప్రమోషన్ ఈవెంట్ లాగా ఏదో చేసేసి అది టోర్నమెంట్ అంటే ఎట్లా కుదురుతుంది? నేను నేను అప్పీల్ చేస్తున్నా, నేను రిక్వెస్ట్ చేస్తున్నా, దయచేసి కొంతమంది బ్రహ్మాండంగా ఉన్నారు, టైం టు టైం కొన్ని అసోసియేషన్స్ ఉన్నాయి, పర్ఫెక్ట్గా ముందుకెళ్తున్నారు. మా దగ్గర కొన్ని లోటుపాట్లు జరిగింది, వాటి వాస్తవం, వాటిని సరిదిద్దాం. గత ఐదేళ్ళు ఇక్కడ రిక్వెస్ట్ చేస్తే కూడా తీసుకునే వాళ్ళు లేరు. ఈరోజు ఆ సిస్టమ్ లేదు. ప్రతి దానికి నేను ఎంతమంది ఫోన్ చేస్తే అంతమంది మా ఎండీ గారు కానీ, నేను కానీ, మా మంత్రి గారు కానీ, మా సెక్రటరీ గారు కానీ, ఎవ్రీబడి ఏది ప్రతి దానికి రెస్పాండ్ అవుతున్నాం. ఇది నేను మీకు అప్పీల్ చేస్తూ ఈ ఇరవై ఆరో సంవత్సరం స్పోర్ట్స్ క్రీడా సంవత్సరంగా వర్ధిల్లుతుందని మీ సహకారంతో ఖచ్చితంగా మీ సహకారం కావాలి, మీ మద్దతు కావాలని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం. ఈ సంవత్సరంలో అనేక నిర్మాణాలు ముందుకెళ్తాయి. హండ్రెడ్ పర్సెంట్ మీరు ఆశించినట్టు, క్రీడాకారులు ఆశించినట్టు మేము పనిచేస్తామని కూడా తెలియజేపరుచుకుంటున్నాం.